మెదక్ జిల్లా పెద్దశంకరంపేటలోని కమలాపూరు గ్రామ సర్పంచ్ కుంట్ల రాములుకి యువకులు, గ్రామ పెద్దలు కలిసి వీడ్కోలు సందర్భంగా ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో శంకరంపేట ఎంపీపీ జంగం శ్రీనివాస్ మాట్లాడుతూ జిల్లాలోనే కమలాపూరు గ్రామానికి మొదటి స్థానం చేకూరడం జరిగింది. సర్పంచ్ యొక్క పనితీరును మెచ్చుకున్న జంగం శ్రీనివాస్ కమలాపూర్ గ్రామ యూత్ సభ్యులు, వార్డు మెంబర్లు కుంట్ల రాములు సర్పంచ్ కాకముందే ఊర్లో ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉండి ఆసుపత్రికి తీసుకెళ్లలేదంటే ఒక అన్నలాగా సాయం చేసేవాడని, సర్పంచ్ అయిన తర్వాత తన వంతుగా కమలాపూర్ గ్రామానికి ఒక అంబులెన్స్ సర్వీసును అందించడం జరిగిందని, ఇంతవరకు ఎవరూ కూడా ఇంతటి మహత్కార్యం చేయలేదని కొనియాడారు. సీనియర్ నాయకులు వేణుగోపాల్ గౌడ్ మాట్లాడుతూ ఎమ్మెల్యేతో మాట్లాడి ఒక సర్పంచ్ గ్రామానికి ఎన్ని రకాలుగా ఎంత కృషి చేయాలో అంత కృషి చేశారని, గ్రామాన్ని అభివృద్ధి చేసిన కుంట్ల రాములు అని కొనియాడారు. యువకులు ఊరికి చేసిన మేలుని గుర్తు చేస్తూ ఆడపిల్ల పుడితే తనతో ఆయన కొంత సాయం చేసి ఆర్థికంగా వారిని ఆదుకుంటాడని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల M P P Jangam Srinivas, vice M P P Lakshmi Ramesh, Rythu Bandhu సమన్వయ committee chairman Suresh Goud, Jagan Goud, Punnaiah, M P T C forum అధ్యక్షుడు దత్తు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, గ్రామ యువకులు పాల్గొన్నారు.
ఈ ల్యాండ్ ఎట్లా అంటే నైన్టీన్ ఫిఫ్టీలో మా తాత కొన్నాడు. ఆరు ఎకరాల డెబ్బై రెండు సెంట్లు వ్యవసాయ భూమి ఇది కొన్నాడు. తర్వాత రెండు వేల నాలుగులో మా తాత చనిపోయిన తర్వాత మా నాన్న రెండవ భార్యకి రిజిస్ట్రేషన్ చేయించేసినాడు మా ప్రమేయం లేకుండా. నేను మా చెల్లెలు ఇద్దరున్నాం పెద్ద భార్యకి.
మా అమ్మ చనిపోకనే
మా అమ్మ అనారోగ్యంతో చనిపోయింది. సరే ఇప్పుడు భూమి అంతా మొత్తం ఆమెకే ఇచ్చినావు కదా, నాకు కావాలని చెప్పి నేను అడుగుతుంటే ప్రతిసారి ఇదే గొడవలు, పోలీస్ స్టేషన్లు, కోర్టులు అవి ఇవి అని చెప్పి ఇవి జరుగుతున్నాయి.
మీరు స్టేషన్లో కంప్లైంట్ చేయలేదా?
చేశారు, చేశామండి.
చేసిన
ఏం చెప్పినారు?
అక్కడ సివిల్ కదా, ఆల్రెడీ టూ థౌజండ్ నైన్టీన్లోనే బైండ్ ఓవర్ ఎఫ్ఐఆర్ కూడా కట్టారు. అదే అంటే ఇక్కడ భూమి ఎవరు పంట పెట్టుకోవద్దండి అంటే పెద్ద పిల్ల పిల్లలకు అన్యాయం చేసినారని చెప్పి మా నాన్నను బాగా తిట్టి అన్నీ చేసి ఎవరు పోద్దండి సమస్య తెంచుకుంటే అని చెప్పి ఇది చేసినారు.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
ఈ భూమి మా తాత ఆస్తి మాకు కావాలని మేము కోరుకుంటాం.
కావాలి.
ఆమె అక్రమంగా చేయించుకున్న ఆస్తిని మా తాత అంటే వారసు వారసత్వ రీత్యా నాకు ఎంత వస్తే అంతే నాకు కావాలని నేను కోరుకుంటాను.
దానికి ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయా?
అన్నీ ఉన్నాయండి.
మీ నాన్నని అడిగినారా ఇప్పుడు ఏమన్నా?
నిన్న నిన్ననే మాట్లాడినాము రాత్రి. ఆయన ఊర్లో పెద్ద మనుషులతో మాట్లాడి ఈరోజు విషయం చెప్తానన్నాడు. కాకపోతే ఇంతవరకు ఎక్కడ ఏం చెప్పింది లేదు. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఆల్రెడీ ధర్మవరం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చారని నాకు ఇందాకే ఫోన్ వచ్చింది.
పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిన
హెడ్ కానిస్టేబుల్ ఎవరో వెంకటేష్ అంట సార్ చెప్పినారు, నా మీద
మీ మీద ఇచ్చినారు.
మా మీద
ఇచ్చినారంట. అంటే భూమి పీక్కొని ఆయన్ని కొట్టినామన్నట్లు ఇంకోటి ఇంకోటి చెప్పింది.
అంతా అంతా పీక్కొని అతను కొట్టి కొట్టి దాడి చేసినామన్నట్టు దాడి చేసినామని.
ఇది ఇది నైన్టీన్ ఫిఫ్టీ మా తాత కొన్న డాక్యుమెంట్ సార్. పట్టుకో.
ఇది ఇది మా ఫ్యామిలీ వంశవృక్షం. ఇది ఆయన మా ప్రమేయం లేకుండా ఆయన రెండవ భార్యకి రిజిస్ట్రేషన్ టూ థౌజండ్ ఫోర్ ఉంది, ఫోర్లో
అది ఎప్పుడు చేయించినాడు? టూ థౌజండ్ ఫోర్లో చేయించినాడు. మీరు అప్పుడు ఏమి దాని గురించి పట్టించుకోలేదా?
పట్టించుకోలేదంటే కొద్ది రోజుల తర్వాత తెలిసింది.
అంటే అప్పటి నుండి రాసిస్తాం రాసిస్తాం అని చెప్పి
తర్వాత అడిగితే మా నాయన కానీ ఇట్లా ఊర్లో పెద్ద మనుషులు కానీ ఏం ఎక్కడ పోతుంది పోరా, నువ్వు ఉండేది ఒకనివే కదా కొడుకువి, నీకు కాకుండా ఎక్కడ పోతుంది పో అని చెప్పి ఇట్లా చెప్పుకుంటారు.
ఇప్పుడు
ఈరోజు ఈరోజు ఊర్లో పెద్ద మనుషులు ఏమంటున్నారు మీ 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 విషయం?
ఈరోజు ఊర్లో పెద్ద మనుషులు కూడా రాత్రి అంతా కలిసినారు, మాట్లాడినాము. సర్లే రేపు చెప్తానన్నాడు కదా అని చెప్పి ఊరికే ఉన్నారు, ఎవరు ఇంకా ఏం పట్టించుకోలే.
ఓకే.
వాళ్ళు మీ నాన్న ఏం చెప్తాడో చూసి దాన్ని బట్టి మాట్లాడదాంలే అని చెప్పారు. ఇప్పుడు ప్రజెంట్ ఆమె పేరుతో ఉన్నందువల్ల ఆమె తన కూ నలుగురు కూతుర్లు ఆమెకి, వాళ్ళకు కూడా నేనే అంత వాళ్ళలో లాస్ట్ అమ్మాయిని నా ఇంట్లోనే పెట్టుకొని నేనే చదివించి బ్యాంక్ కోచింగ్ ఉద్యోగం చెప్పించి పెళ్ళి పెళ్ళి చేసి అంత ఖర్చు పెట్టి పెళ్ళి చేసి అన్నీ చేసిన ఆ విశ్వాసం కూడా లేకుండా ఇప్పుడు ఆమె కూతుర్లు నలుగురి పేర్ల మీద రిజిస్ట్రేషన్ చేయించింది.
పెళ్లి చేసి.
నాకు ఆ విషయం తెలిసిన వెంటనే నేను మా నాయనతో రాపించుకున్న ల్యాండ్ ఆన్లైన్ వన్ బి ఉంది కదా అనే ఉద్దేశంతో ఆమె ఇష్టం వచ్చినట్లు ఆమె వాళ్ళ కూతుర్లకు రాసిచ్చేసింది.
మీ నాన్న రాయించిన ల్యాండ్.
నా విషయం తెలిసి మేము బుక్కపట్నం రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళి సబ్ రిజిస్ట్రార్ని కలిసి విషయం అంతా చెప్పి ఇప్పటి వరకు అయితే డాక్యుమెంట్ ఆపించాను.
మీ పేరు?
నా పేరు కోటప్ప.
కొత్త.